హలో అండి, నేను doctor Lokeshwar, doctor care homeopathy నుండి మాట్లాడుతున్నాను. సో మనం ఈరోజు తెలుసుకునేటువంటి విషయం వచ్చేసి మేల్ పర్సనల్ ప్రాబ్లం గురించి మనం తెలుసుకుందాం. సో పర్సనల్ ప్రాబ్లం అనగానే చాలా మంది ఏమనుకుంటారంటే ఇది ఎవరితో షేర్ చేసుకోవాలి, ఎక్కడ చెప్పుకోవాలి, ఎవరికి చెప్తే ఏమనుకుంటారని చాలా మందిలో ఉన్నటువంటి భయం అనమాట. సో ఈ భయాన్ని విడిచి కొంతవరకు ముందుకు రండి. దీనికి హోమియోపతిలో చాలా చక్కటి పరిష్కారం ఉంటుందన్నమాట. సో దీని లోపల మేల్ డిజార్డర్స్ లోపల మేల్ పర్సనల్ విషయానికి వచ్చినట్లయితే సెక్స్ రిలేటెడ్ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్, దీనిలో ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ అని చెప్పి చెప్తుంటారు అనమాట. సో దీని లోపల ప్రీమెచ్యూర్ ఎజాకులేషన్స్ అవ్వడం అంటే సెక్స్ లో పాల్గొన్నప్పుడు త్వరగా వీర్యం పడిపోవడం అనేది చాలా మందిలో ఉన్నటువంటి సమస్య. ఎస్పెషల్లీ సమ్మర్ రాగానే అంటే సమ్మర్ లోపల ఎక్కువగా ఈ సమస్యలను ఎక్కువ చూస్తుంటాం. ప్రీమెచ్యూర్ ఎజాకులేషన్స్, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనే సమస్య అనేది ఎక్కువగా సీజనల్ వైజ్ చూసినట్లయితే సమ్మర్ లోపల ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ మారుతున్నటువంటి వాతావరణం లోపల వేడి ఎక్కువగా ఉండడం కానీ, వేడిగా ఉన్నటువంటి ప్రదేశాల లోపల ఎక్కువగా వర్క్ చేయడం వల్ల కానీ, అండ్ బాడీ త్వరగా డిహైడ్రేట్ అవ్వడం వల్ల కానీ, దీనివల్ల ఏమవుతుందంటే ప్రీమెచ్యూర్ ఎజాకులేషన్స్ అనేది అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో సాధారణంగా వాతావరణంలో ఎలాంటి మార్పులు లేనప్పటికీ కూడా ప్రీమెచ్యూర్ ఎజాకులేషన్స్, సెక్షువల్ వీక్నెస్ ఉన్నట్లయితే దానికి మొహమాటం లేకుండా హోమియోపతి ట్రీట్మెంట్కి అప్రోచ్ అవ్వండి. ఖచ్చితంగా దీని లోపల ఏమవుతుందంటే కొన్ని దీని గల కారణాలు చాలా రకాల కారణాలు ఉంటాయి. కొన్ని చూసినట్లయితే దీని లోపల మెయిన్ ఇప్పుడున్నటువంటి ఆహారపు అలవాట్లు అనుకోవచ్చు అనమాట. ఫస్ట్ తీసుకున్నట్లయితే ఎక్కువగా స్పైసీ ఆహార పదార్థాలు ఎక్కువ తీసుకున్నా కానీ, మసాలా ఆహార పదార్థాలు ఎక్కువ తీసుకున్నా కానీ, అండ్ డైలీ చాలా వరకు కూడా ఏంటంటే డైలీ వర్క్ చేసే వాళ్ళ లోపల ఈవినింగ్ వరకు వర్క్ చేసి హార్డ్ వర్క్ చేసిన తర్వాత ఆల్కహాల్ తీసుకున్న అలవాటు చాలా మంది లోపల ఉంటుంది. సో ఈ ఆల్కహాల్ అనేది రెగ్యులర్ గా తీసుకోవడం వల్ల కూడా సెక్షువల్ వీక్నెస్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో ఈ ఆల్కహాల్ కావచ్చు, స్పైసీ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం కావచ్చు, ఇవి ఆహారం వల్ల వచ్చినటువంటి ప్రాబ్లం వల్ల సెక్షువల్ వీక్నెస్ ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా బాడీ లోపల అంటే మగ లోపల అంటే ప్రతి శరీరం లోపల కొన్ని హార్మోన్స్ అనేది ప్రాపర్గా ఉన్నప్పుడే ఈ సెక్షువల్ ఫంక్షన్ అనేది ప్రాపర్గా ఉంటుంది అనమాట. సో ఈ సెక్షన్ అనేది న్యాచురల్ గా జరిగేటువంటి ఫినామినా, దీని గురించి భయపడాల్సిన అవసరం లేదు, మొహమాట పడాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే మన శరీరం లోపల ఎస్పెషల్లీ మగవాళ్ళలో ఉన్నటువంటి టెస్టోస్టెరాన్ హార్మోన్ లెవెల్స్ అనేది తక్కువగా ఉన్న సందర్భాల లోపల ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ అనేది ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. సో ఈ టెస్టోస్టెరాన్ లెవెల్స్ ఏ విధంగా బూస్టప్ చేసుకోవాలి, ఏ విధంగా పెంచుకోవాలంటే ఆహారం లోపల ఎక్కువగా లీఫీ వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోవడం, కొన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవడం, అలా చేసినట్లయితే ఈ టెస్టోస్టెరాన్ లెవెల్స్ అనేది ఇంప్రూవ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది అనమాట. నెక్స్ట్ పోతే మానసిక ఒత్తిళ్లు ఎక్కువగా ఇప్పుడున్నటువంటి లైఫ్ కల్చర్ లోపల, ఇప్పుడున్నటువంటి లైఫ్ స్టైల్ లోపల ఏమవుతుందంటే మానసిక ఒత్తిడి లేని మనిషి అంటే ఎవరు లేరని చెప్పుకోవచ్చు. సో స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నా కానీ, యాంగ్జైటీ లెవెల్స్ ఎక్కువగా ఉన్నా కానీ, స్లీప్ ప్రాపర్గా లేకపోయినా కానీ దానివల్ల కూడా మన శరీరం లోపల హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఏర్పడిపోయి దానివల్ల కూడా టెస్టోస్టెరాన్ లెవెల్స్ అనేవి తగ్గిపోయి దానివల్ల కూడా సెక్షువల్ వీక్నెస్ అనేది ఏర్పడడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. సో సెక్షువల్ వీక్నెస్ వచ్చిందని అంటే ఎవరికి చెప్పుకోవాలి, ఫ్రెండ్స్తో చెప్పుకోవాలా, రిలేటివ్స్తో చెప్పుకోవాలా అని తమలో తామే చాలా మంది బాధపడుతుంటారు అనమాట. వీటన్నిటి కూడా ఒక చక్కటి పరిష్కారం హోమియోపతి వైద్యం అనుకోవచ్చు అనమాట. సో హోమియోపతి వైద్యం లోపల మనిషి శారీరకంగా ఏ విధంగా బాధపడుతున్నారు అంటే మానసిక ఒత్తిడి వల్ల ఈ ప్రాబ్లం వస్తుందా, శరీరంలో కలిగినటువంటి వైటమిన్స్ డెఫిషియన్సీ వల్ల, అంటే విటమిన్ B12 deficiency ఉన్నా కానీ, కాల్షియం డెఫిషియన్సీ ఉన్నా కానీ, విటమిన్ D3 deficiency ఉన్నా కానీ దానివల్ల కూడా సెక్షువల్ వీక్నెస్ అనేది ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల కూడా ప్రీమెచ్యూర్ ఎజాకులేషన్స్ అనేది ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. చాలా మంది లోపల కూడా ఈ సమస్య ఎవరితో చెప్పుకోవాలో అనేది తెలియక చాలా మంది వాళ్ళ విలువైనటువంటి జీవితాన్ని కోల్పోతున్నటువంటి వాళ్ళు చాలా మంది చూస్తున్నాము. సో మ్యారేజ్ అయ్యి 6 మంత్స్ అయినప్పటికీ కూడా పిల్లలు కావట్లేదు, సెక్షువల్ వీక్నెస్ ఉంది, ఎవరికి చెప్పుకోవాలా అనే సందేహంలో ఉన్న వాళ్ళు నిర్మోహమాటంగా డాక్టర్ కేర్ హోమియోపతిని సంప్రదించండి. ఖచ్చితంగా మీ ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యేలా ట్రీట్మెంట్ అందించవచ్చు.